దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరిని బట్టి కూడా దేవుని ఎంతగానో స్తుతించబద్ధుడనై ఉన్నాను. గడిచినటువంటి వారం నుంచి కూడా వాక్యానికి ముందు దేవుని యొక్క రాకడకి సంబంధించిన సూచనలను లేఖనానుసారమైన చారిత్రాత్మకమైనటువంటి పరిశీలనతో పాటుగా తెలియపరచడానికి నేనైతే ఇష్టపడుతున్నాను. ఈరోజు కూడా ఒక విషయాన్ని నేను తెలియపరచాలని దైవ ప్రేరేపణ నేనైతే పొందుకొని ఉన్నాను. ఏదైనప్పుడు కూడా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతిలో మూడవ వంతు అంతా కూడా నశించిపోవడానికి అతి సమీపంలో ఉందని అంటాను. ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతిలో మూడవ వంతుని సమూలంగా నిర్మూలించడానికి, సమూలంగా నాశనం చేయడానికి నలుగురు రాబోవుచున్నారు. ప్రపంచంలో ఇప్పటికి 800 కోట్ల మంది జనాభా కనబడతా ఉన్నారు. ఆ 800 కోట్ల మంది జనాభాలో మూడో వంతు జనాభాన్ని ఉన్నపాటిగా నాశనం చేయడానికి నలుగురు సిద్ధపడ్డారు అని అయితే నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఏమండి, ఎవరండి ఆ నలుగురు? ప్రపంచ జనాభాలో మూడో వంతుని నాశనం చేయవలసినంత అవసరత ఏమొచ్చిందండి? ఇంతకీ వాళ్ళు ఎవరండి, ఎక్కడున్నారండి, ఎప్పుడు వస్తారండి అని ఆలోచన కానీ చేసినట్టయితే ఎక్కడో లేరు. కానీ మనం ఏ భూమి మీద అయితే నివసిస్తా ఉన్నామో ఆ భూమి అగాధ భాగాల్లో బంధించబడినటువంటి నలుగురు దేవదూతలు విప్పబడుటకు అతి సమీప సమయమే ఆసన్నమైంది అని నేను అంటాను. ఇంకా అర్థమయ్యే రీతిలో తెలియపరుస్తాను చూడండి. దేవుడు రాకడ అనంతరం సంఘం ఎత్తబడ్డం అనేటువంటిది జరిగిన అనంతరం 7 సంవత్సరాల శ్రమకాలం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటి విషయం పాత నిబంధనలోనూ ప్రకటన గ్రంథంలో కూడా చాలా చక్కగా దేవుడు ముందుగానే మనందరికీ కూడా బయలుపరిచాడు, తెలియపరిచాడు. అయితే ఆ ప్రకటన గ్రంథంలో మనం పరిశీలిస్తే ఆ చోట euphrates అనేటువంటి నది ఎండిపోతాది, లేకపోతే euphrates నది దిగువ భాగంలో నలుగురు దేవదూతలు కూడా బంధించబడి ఉన్నారు అనేటువంటి విషయం కనబడుతూ ఉంది. euphrates లేదంటే euphrates నది ఎప్పుడైతే ఎండిపోతుందో మనకు అర్థం కావలసిన విషయం ఏమిటి అని అంటే 7 సంవత్సరాల శ్రమకాలం కూడా ప్రారంభించబడ్డానికి అతి సమీపంలోనే ఉన్నామని ఎంతకంటే పెద్ద సాక్ష్యం అవసరత లేదనే అంటాను.
సాక్ష్యం అనేది అవసరత లేదని అంటాను. euphrates అనేటువంటి నది ప్రస్తావన బైబిల్ గ్రంథంలో 34 సార్లు ప్రస్తావించబడింది. పాత నిబంధన గ్రంథంలో ప్రత్యేకంగా 32 సార్లు రాయబడింది. ఓన్లీ ప్రకటన గ్రంథంలో మాత్రమే రెండే రెండు సార్లు ప్రస్తావించడానికి ఆ దేవుడు మన కృపనైతే అందించాడు. అయితే ఈ euphrates నది అసలు దాని యొక్క పూర్వం ఏంటండి, దాని యొక్క ఆరంభం ఏంటండి అని అంటే, ఎప్పుడైతే దేవుడు ఏదేను తోటని వేసాడో ఆ ఏదేను తోటలోంచి వచ్చేటువంటి నది 4 భాగాలయ్యింది అనే విషయం మనకు ఆది కాండంలో చక్కగా కనబడతా ఉంటుంది. 4 భాగాలు అవడం జరిగింది. గీహోను, పిషోను ఇలాగ 4 భాగాలుగా మార్చబడింది. ఆ 4 భాగాల్లో ఒక భాగమే euphrates. ఆ ఏదేను తోటలో నుంచి ఆ ఏదేను తోటని తడపడానికి దేవుడు ఒక 4 భాగాలుగా చేసి ఉండొచ్చు. అయితే ఇది ఎక్కడుంది అని అంటే టర్కీ దేశంలో ప్రారంభించబడింది. euphrates నది అనేటువంటిది టర్కీ దేశంలో ప్రారంభించబడి ఇరాక్, సిరియా ఈ దేశ భాగాలన్నింటినీ కూడా ఆనుకొని ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఇంచుమించుగా 2800 కిలోమీటర్లో విస్తీర్ణంలో ఉంటుంది euphrates అనేటువంటి నది. దాని లోతు 3 నుంచి 32 అడుగులు లోతు ఉండొచ్చు. అంత అద్భుతమైనటువంటి, అంత పురాతనమైనటువంటి, ఇన్ని 6000 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి euphrates నది ఎండిపోతుంది, ఎండిపోతా ఉంది. ఎండిపోతే మనకు వచ్చేదే ఉందండి, మనకు పోయేదే ఉందండి అని మీరు అనుకోవచ్చేమో. వాస్తవానికి ప్రకటన గ్రంథం అనగానే ప్రవచన గ్రంథము, ప్రవచనాత్మకమైనటువంటి గ్రంథము. అంటే జరగబోయేటువంటి వాటిని ముందుగా దేవుడు మనందరికీ కూడా తెలియపరిచిన గ్రంథము. అయితే ఈ euphrates నది ఎండిపోతాది. ఎండిపోయినప్పుడు తూర్పు దేశపు రాజులందరికీ కూడా అది మార్గాల్ని సిద్ధపరుస్తుంది అనేటువంటి విషయం ప్రకటన గ్రంథం 16వ అధ్యాయంలో మనకు కనబడతా ఉంటది. అంటే దీన్ని బట్టి మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ ఎంత సమీపంలో ఉందో 7 సంవత్సరాల శ్రమకాలం ప్రారంభించడం అనేటువంటిది కూడా అంతే దగ్గరలో ఉంది. euphrates నది ఎండిపోతాది. తూర్పు దేశపు రాజులు ఆ ఎండిపోయినటువంటి నదిలో నుంచి వాళ్ళు నడుచుకుంటూ వస్తారు. israel దేశాన్ని నాశనం చేయడానికి దండెత్తి వస్తాయి ఈ తూర్పు దేశానికి సంబంధించినటువంటి రాజ్యాలన్నీ కూడా.
ఎప్పుడు జరుగుతుందంటే euphrates నది ఎండిపోవాలి. ఎండిపోకపోతే నది దాటి రావడానికి కొంత వీలు కనకపోదును. యుద్ధ ట్యాంకులు అన్నీ రావాలనుకోండి, ఆ నదిలోకి వెళ్ళిన తర్వాత మునిగిపోతాయి. యుద్ధానికి సంబంధించిన పరికరాలన్నీ కూడా మళ్ళీ ఆ యెరూషలేములోకి, israel దేశంలోకి నడిపించబడాలంటే ఈ నది అనేటువంటిది అడ్డొస్తూ ఉంది. ఆ నది ఎప్పుడైతే ఎండిపోయి ఒక నేల మట్టంగా మారిపోతుందో అప్పుడు ఈ తూర్పు దేశానికి సంబంధించిన ఇరాన్, అటువైపు ఉన్న తూర్పు దేశపు కంట్రీస్ అన్నీ కూడా ఈ israel మీదకి వచ్చేస్తాయి. అప్పుడు ఆ మార్గాలన్నీ కూడా సరళపరచబడినట్టే. అంటే అప్పుడు వీళ్ళ మీద అటాక్ చేయడానికి వీలు కల్పించిన వాళ్ళు అవుతారన్నమాట. ఆ వీలు రావాలంటే అడ్డుగా ఉన్న euphrates అంతా కూడా ఏం చేయబడాలి చెప్పండి? ఎండిపోవాలి. అయితే వాక్యం స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది, ఆ రోజుల్లో euphrates నది ఎండిపోతాది. ఆరవ దూత ఎప్పుడైతే భూమి మీదకి పాత్రని కుమ్మరిస్తాదో ఆ ఆరవ పాత్రలో జరగబోయేటువంటి సంభవించేటువంటి పెను ప్రమాదం ఏమిటి అని అంటే ఈ నదంతా కూడా ఎండిపోతాది అని ప్రవచించారు. ఆ ప్రవచనం నెరవేరాలంటే చాలా రోజులు పడుతుందని అనుకునేవాళ్ళు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఏ ప్రవచనం అయితే ఈ గ్రంథంలో రాయబడిందో ఆ ప్రవచన నెరవేర్పు ప్రస్తుతం జరుగుతూ ఉంది. euphrates నదంతా కూడా ఎండిపోయింది. సుమారుగా 2-3 సంవత్సరాల నుంచి కూడా ఎండిపోతున్నట్టుగానే కనబడింది. కానీ ఈ 2024 సంవత్సరానికి చాలా మొత్తం ఎండిపోయింది. ఒకప్పుడున్న euphrates నదికి ఇప్పుడున్న euphrates నదికి సంబంధం లేవు అన్నట్టుగా ఎండిపోయింది అదంతా కూడా. రీసెంట్గా నేను చూసిన తర్వాత చాలా ఆశ్చర్యపోయాను. ఆ నదంతా కూడా ఎండిపోయింది. అక్కడ ఉన్నటువంటి ఆ వ్యవసాయ భూముల్ని సాగు చేసేటువంటి, లేకపోతే పాడి పండించేటువంటి, అక్కడ ఉన్నటువంటి పశువులందరూ కూడా కాచేటువంటి వ్యక్తులందరూ కూడా ఆ నీళ్లు ఎండిపోయినటువంటి కారణాన్ని బట్టి వలసలు కూడా వెళ్ళిపోతా ఉన్నారు. అంత పెద్ద నది, 2800 కిలోమీటర్లు విస్తీర్ణం ఉన్నటువంటి నది ఎండిపోవచ్చున్నది అనేటువంటి మాట బైబిల్ గ్రంథంలో ప్రవచించాడు దేవుడు. ఆ ప్రవచనం ఈ రోజుల్లో నెరవేర్పులోకి వచ్చేసింది. అంటే 7 సంవత్సరాల శ్రమకాలం ఎంత త్వరగా ప్రారంభించబడుతుందో అంత త్వరగానే రానయ్యున్న మన యేసు వచ్చుచున్నాడు. ఇంకంతకంటే పెద్ద సాక్ష్యం, ఆధారం, సూచన అవసరత లేదని అంటాను.
ఆరో పాత్ర ఎప్పుడైతే భూమి మీద కుమ్మరించబడుతుందో ఇంక euphrates అనే నది లేకుండా పోద్ది. ఇంక అంటే euphrates నది దేవుని రాకడ కొరకు ఏం చేయబడుతుంది అన్నమాట? సిద్ధపడతా ఉంది. euphrates నది సిద్ధపడుతుంది, సూర్యగోళం అంతా కూడా సిద్ధపడుతుంది. కానీ ఆయన స్వరూపంలో కలుగు చేయబడిన మనమే ఇంకా ఏం చేయలేదు, సిద్ధపడలేకపోతున్నాం. బాప్తీసానికి ఆలస్యం చేస్తూ, మార్పు మారు మనసులోకి రావడానికి ఇంకనూ కూడా ఆలస్యం చేస్తూ ఆయన స్వరూపంలో ఉన్న మనం ఇంకా ఆయన రాకడికి సిద్ధపడలేదు. కానీ వాస్తవానికి సకల చరాచర సృష్టిలో ఉన్న సమస్తము కూడా ఆయన రాకడ కొరకు ఏం చేయబడుతున్నాయి? సిద్ధపడుతున్నాయి. ఎండిపోయిందండి, సుమారుగా కాదు, చాలా వరకు ఎండిపోయింది. అక్కడ జాలర్లు చాలామంది ఉంటారు. ఆ చుట్టుపక్కల పంట భూముల్లో ఆ నీటిని బట్టి సాగు చేయబడుతూ ఉంటాయి. ఆ పంటలన్నీ పాడైపోయినాయి, బోట్లన్నీ కూడా పక్కకు తీసుకుని వచ్చేసారు. ఒక్కరు కూడా అక్కడ లేనటువంటి పరిస్థితుల్లో euphrates నది ప్రాంతంలో కనబడబోతా ఉంది, కనబడతా ఉంది కూడా. ప్రస్తుతం euphrates నది పరిస్థితి ఏంటంటే ఇంకా కొన్ని రోజుల్లో అసలు కనబడనంతగా మరుగైపోవడానికి అది సిద్ధంగా ఉంది. కొంత భాగమే ప్రవహిస్తుంది ఆ నీరు. ఆ ప్రవహించే నీరు కూడా కొన్ని రోజుల్లో ఇంకా కనబడదు. ఇంకా euphrates నది ఎండిపోయింది, ఎండిపోయింది, ఎండిపోయింది. సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి. దేవుని రాకడ ఎంత త్వరగా ఉందో అంతకన్నా మించిన 7 సంవత్సరాల శ్రమకాలంలో కూడా చాలా త్వరగానే రాబోతున్నది. అందులో సందేహం అనేది ఏది కూడా లేదు. ఎండిపోయింది, మొత్తం కూడా ఎండిపోయింది. మీరు చూడండి కావాలంటే ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం, ఇప్పుడు అవసరం లేదు, 16వ అధ్యాయం 12వ వచనంలో ఆ పాత్ర కుమ్మరించబడిన అనంతరమే ఆ euphrates నదంతా కూడా ఉత్తర దేశపు రాజులందరికీ కూడా ఆ మార్గాల్ని సిద్ధపరుస్తుంది. ఆ యుద్ధ ట్యాంకులు రావాలన్నా, యుద్ధ నౌకలు రావాలన్నా, లేకపోతే యుద్ధ సంబంధమైనటువంటి ఆ వస్తువులన్నీ కూడా, ఆయుధాలన్నీ కూడా ఈజీగా ఈ దేశం మీదకి, israel మీద దండించ రావడానికి, లేకపోతే వాళ్ళ మీద పోరాటానికి రావాలంటే అన్నీ కూడా కొంచెం అవకాశం ఇస్తుందన్నమాట. ఆ ఎండిపోయిన euphrates నది మించి నడుచుకుని వచ్చేస్తారు శత్రువులందరూ కూడా ఒకనొక రోజున israel మీద పోరాడడానికి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆ euphrates ప్రాంత పరిస్థితులు కనబడుతున్నాయి ప్రస్తుత రోజుల్లో. ఇంకెంతకంటే ఎక్కువగా చెప్పవలసిన అవసరం ఉన్నప్పటికీ కూడా ఇదే పెద్ద ఆధారం, దేవుడు రాకడ సమీపంగా ఉందని.
ఆ సమయంలోనే ఈ euphrates నదీ ప్రాంతంలో బంధించబడినటువంటి నలుగురు దేవదూతలు కూడా విప్పబడతారని ఉంది. ఆ euphrates నదీ ప్రాంతం దగ్గరే నలుగురు పడద్రోయబడినటువంటి దేవదూతలు కూడా ఆ చోట బంధించబడ్డారు. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 13, 14 వచనాల్లో ఆ మాట కనబడుతుంది. ఆ మాట కనబడుతుంది. ఎప్పుడైతే ఆరవ దూత బోర ఊదుతాడో, ఆ ఆరవ దూత బోర ఊదిన మరుక్షణమే అక్కడ బంధించబడినటువంటి ఆ నలుగురు దేవదూతలు కూడా విప్పబడతారు, బందీల నుంచి వాళ్ళు ఆ విముక్తిని పొందుకుంటారు అనే విషయం కూడా. ఎవరైనా నలుగురు దేవదూతలు అంటే సాతానుతో పాటుగా ఎవరైతే ఒకానొక సమయంలో పడద్రోయబడ్డారో ఆ పడద్రోయబడినటువంటి దేవదూతల సమూహంలో నలుగురు దేవదూతల్ని దేవుడు euphrates నది దగ్గర బంధించేసాడు. ఎప్పుడైతే పడద్రోయబడ్డారో ఆ దూతలో వాటిల్లో నలుగురు అంటిని మాత్రం euphrates నది దగ్గర దేవుడు బంధించాడు. ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఆ euphrates నది ఆ దిగువ భాగంలో, ఆ భూభాగంలోనే ఆ నలుగురు దేవదూతలు కూడా ఇప్పటికీ కూడా బంధించబడి ఉన్నారు. ఆ 7 సంవత్సరాల శ్రమకాలంలో ఎప్పుడైతే ఆరవ దూత బోర ఊదుతుందో ఒక దూత వెళ్ళి ఆ నలుగురు దూతల్ని కూడా విప్పుతుంది. ఆ బందీ నుంచి వాళ్ళని విమోచింపజేస్తారు. అప్పుడు ఆ నలుగురు దూతలు కూడా ప్రపంచంలో ఉన్న జనాభాలో మూడో వంతుని చంపేస్తారనుంది బైబిల్లో. ఆ నలుగురు ప్రపంచంలో ఉన్న మూడో వంతుని తుడిచిపెట్టేస్తారు, చంపేస్తారు. ఎక్కడున్నారు అంటే ఈ నలుగురు దేవదూతలు కూడా euphrates ప్రాంతంలోనే ఆ నది దగ్గరే దేవుడు బంధించాడని చెప్పి ప్రకటన గ్రంథం 9, 13, 14 వచనంలో స్పష్టంగా రాయబడింది. మీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే, రీసెంట్గా కొంతమంది శాస్త్రవేత్తలు euphrates నది ఎండిపోతుంది అనేటువంటి ఆలోచనతో అక్కడ కొంత పరిశోధనలు చేస్తూ ఉంటే సుమారుగా చాలా ఎత్తైనటువంటి ఒక పురి దొరికింది. పురి మనిషి యొక్క పుర లేకపోతే నెఫీలియన్ల యొక్క పుర అది అనేటువంటిది అంతవరకు అయితే నేను పరిశీలించలేదు, కానీ చాలా ఎత్తైన పురి అయితే దొరికింది. అలా పరిశోధనలు చేస్తూ పరిశోధనలు చేస్తూ పరిశోధనలు చేస్తూ వాళ్ళు ముందుకెళ్ళిపోతున్నటువంటి క్రమంలో ఏ చోటైతే ఎక్కువగా euphrates నది అంతా కూడా ఎండిపోయిందో ఆ ఎండిపోయినటువంటి నది కింద కొన్ని రకాలైన కేవ్స్ బయటపడ్డాయి, గుహలు బయటపడ్డాయి. ఏంటి ఈ గుహలని చెప్పి పరిశోధిస్తున్నటువంటి సమయంలో శాస్త్రవేత్తలకి చిక్కినటువంటి విషయం ఏంటంటే, ఎవరో కొంతమంది ఆ భూభాగంలో ఏడుస్తున్నారు.
చాలా భయంకరమైన కేకలు పెడుతున్నారు. ఆ euphrates నది ఎక్కడైతే ఉందో ఆ నది ఎండిపోయినటువంటి ఆ గుహా ప్రాంతాల్లో ఎప్పుడైతే శాస్త్రవేత్తలు దాన్ని అంతటినీ కూడా తొలిచే ప్రయత్నం చేశారో వాళ్ళు మునుపెన్నడూ కూడా విననంత గంభీరమైనటువంటి ఏడుపులు ఆ గుహలో నుంచి వినబడుతున్నాయి. భయంకరంగా ఏడుస్తున్నారు. అక్కడున్న వాళ్ళందరూ తేలి చెప్పారు, ప్రకటన గ్రంథం 9వ అధ్యాయంలో ఏ దేవదూతలైతే అక్కడ బంధించబడ్డారో అవి విడుదల పొందుకోవడానికి ఏడుస్తున్నాయి అంటున్నారు. అక్కడ ఆ ఏడుపు ఎవరిదో కాదు కానీ, అరుపులు ఎవరియో కాదు కానీ, ఆ కేకలు ఎవరియో కాదు కానీ బంధించబడినటువంటి దేవదూతల యొక్క కేకలు అని చెప్పి కొంతమంది శాస్త్రీయ వర్గాలు తెలియపరుస్తున్నాయి. రెడీగా ఉన్నాయి. ఇప్పటికే ఉగ్రరూపం దాల్చేసి ఉండుండొచ్చు, నాకు తెలుసా. నలుగురు దేవదూతలు కూడా భయంకరమైన కోపావేశంతో ఉండుండొచ్చు దేవుడి మీద, దేవుని యొక్క ప్రజల మీద. ఎప్పుడు కట్లు విప్పబడతాయా, ఎప్పుడు ప్రపంచ మూడో వంతున నాశనం చేద్దామని చెప్పి సిద్ధంగా ఉన్నాయి. చాలా భయంకరమైనటువంటి ఏడుపులు ఆ భూభాగంలో నుంచి బయటికి వస్తున్నాయి. ఇంకెంతకంటే నిదర్శనం ఏం కావాలి? బైబిల్ వాస్తవ సంబంధమైనటువంటి గ్రంథమని, బైబిల్లో ఉన్న మాటలన్నీ కూడా ఉన్న మాటలు అని చెప్పి ఇంతకంటే పెద్ద సాక్ష్యాధారాల అవసరత లేనే చెప్పండి లేదో. euphrates నది ఎండిపోతుంది అన్నారు, ఎండిపోతుంది. euphrates నది ప్రాంతములో బంధించబడిన నలుగురు దేవదూతలు ఉన్నారు అని రాయబడింది. ఆ దేవదూతల యొక్క ఏడుపు కేకలు కూడా శాస్త్రవేత్తలు కనుగొన్నారు.
కనుగొన్నారు. కాబట్టి ఆలస్యము చేయక వచ్చువాడు త్వరగానే వచ్చేస్తున్నాడు. శ్రమకాలం 7 సంవత్సరాల్లో నడుస్తుంది. భయంకరమైనటువంటి క్రూర సంబంధమైన దురాత్మలో లోకం మీద పడిపోతాయి. కాబట్టి రక్షణ కొరకు ఆలస్యం చేస్తున్న వారు ఎప్పటికైనా యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించండి. స్వీకరించి ఇంకనూ కూడా మార్పు మారు మనసు లేని వారు ఎప్పటికైనా సరే దేవుని రాకడ కొరకు ఏం పొందుకోవాలి? మారు మనసును పొందుకోవాలి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, కొత్త కొత్త అన్నీ కూడా బయటపడుతున్నాయి. ప్రవచన నెరవేర్పు అంతా కూడా లోకంలో జరుగుతుంది. మనం గమనించుకోలేకపోతున్నాం అంతే, మనం చూడలేకపోతున్నాం. కానీ వాస్తవానికి బైబిల్ ప్రవచనాలన్నీ కూడా అంతిమ దశలో క్రీస్తు రాకడ సమయంలో నెరవేర్పులోకి వచ్చేస్తున్నాయని చెప్పి ఎంతకంటే పెద్ద నిదర్శనం అవసరత లేనే లేదు. నలుగురు అక్కడే బంధించబడ్డారు. ఆ నలుగురు కొట్లు కూడా విప్పబడతాయి ఒక రోజున. ప్రపంచాన్ని అతలాకుతలం చేసేస్తాయంటే ఈ నలుగురు దేవదూతలు కూడా. మూడో భాగం అంతటిని కూడా చంపేస్తుందనుంది. వాటి కేకలు వింటే చాలా ఆశ్చర్యం వేసింది, అది చాలా ఆశ్చర్యం వేసింది. కాబట్టి ఎప్పటికైనా సరే యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మడానికి కారణాలు వెతికేవారు ఎవరైనా ఉంటే ఎంతకంటే పెద్ద కారణం అవసరం లేదు. ఒకవేళ ఆల్రెడీ పొందుకున్నామండి, క్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తులు, క్రీస్తు నామంలో రక్షించబడినటువంటి వ్యక్తులు అయితే ఖచ్చితంగా ఆయన రాకడికి అద్దపడేటువంటి స్థితిలో కూడా మనం ఉండాలి. లేని పక్షాన ఆ రోజు నుంచి నిన్ను ఎవరో కూడా తప్పించే నాదుడు రాడు, లేడు. అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు. భూమి కలుగు చేయబడినటువంటి దినం మొదలు ఈ రోజు వరకు కూడా అట్టి శ్రమ ఎవరో కూడా చూసుంటారంట. అంత భయంకరమైన శ్రమ, 7 సంవత్సరాల శ్రమకాలం. దాని నుంచి నువ్వు తప్పించబడాలి అంటే ఖచ్చితంగా నీ నా కొరకు రక్తం కార్చిన క్రీస్తుని స్వీకరించాలి.